Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తీర్పు మార్పు నేర్పు అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలమందు కాశ్మీర దేశానికి యశస్కరుడు ప్రభువుగా ఉండేవాడు. ధర్మబద్ధమైన తీర్పులు చెప్పడానికి ఆయన పేరు పొందాడు. ఆ కాలంలో ఎవరికైనా అన్యాయం జరిగితే వారు కోటకు వచ్చి ప్రాయోపవేశం చేసేవారు. అది చూసి రాజు వెంటనే వచ్చి కనుక్కొని పరీక్ష పరిష్కరించి మళ్ళీ ఇంకో పనికి వెళ్ళేవాడు. ఒకానొక రోజు ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. తీరా అదే సమయానికి రాజు భోజనానికి కూర్చోబోతున్నాడు. అయినా గభీమని లేచి వచ్చి, మీ ఫిర్యాదు ఏమిటో చెప్పండి అన్నాడు. అందుకు ఆ వ్యక్తి, మహారాజా, నేను దేశదేశాలు తిరిగి నూరు బంగారు నాణేలు సంపాదించుకున్నాను. ఇప్పుడు పరిపాలన బాగా ఉన్నదని విని జన్మభూమికి తిరిగి వస్తున్నాను. అయితే దారిలో ఎక్కడా దొంగల భయం అన్న మాటే లేదు. చాలా ఆనందంగా వస్తున్నాను. నిన్న సాయంకానికి లవణోత్స అనే గ్రామానికి చేరుకున్నాను. అక్కడికి చేరగానే నడిచి నడిచి ఉండడం వల్ల కాస్త అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాను. ఆ బంగారు నాణేలున్న సంచి నా నడుముకి కట్టుకునే పడుకున్నాను. కానీ పొద్దున లేచి చూసుకునేసరికి సంచి జారి నాణేలన్నీ పడిపోయాయి. పక్కనే నేల నుయ్యి ఒకటి ఉంది. దాన్ని నేను చూడనే లేదు. ఆ బంగారు నాణేలన్నీ ఆ నూతిలో పడిపోయాయి. నేను కూడా అదే నూతిలో పడి చావాలి అని నిశ్చయించుకున్నాను. కానీ నా ఏడుపు విని నలువైపుల నుంచి లవణోత్స గ్రామ ప్రజలు పరిగెత్తుకుంటూ వచ్చారు. నూతిలోకి దూకకుండా వారు నన్ను ఆపారు. అప్పుడు వారిలో ఒక ధైర్యశాలి, నూతిలో పడిన నీ నాణేలన్నీ తీసిస్తే నాకేమిస్తావు అని అడిగాడు. నేనప్పుడు చాలా విచారంలో ఉన్నాను. నా మనస్సేమీ బాగాలేదు. అయ్యా, నా ధనమంతా ఎటూ పోతే పోయింది కదా, దాన్ని మీరు పైకి తీయగలిగితే మీకు ఇష్టం వచ్చినంత సొమ్మే నాకు ఇవ్వండి అని నేను అతనికి చెప్పాను. వెంటనే ఆ వ్యక్తి గబాలన నూతిలో దిగేశాడు. అందులో పడిన నాణేలు తీసుకొని కాసేపట్లో పైకి వచ్చాడు. నువ్వు నా ఇష్ట ప్రకారం ఇచ్చినవి తీసుకుంటానని మాటిచ్చావు కదా నేను దూకే ముందు. ఇప్పుడు నా ఇష్ట ప్రకారం నువ్వు రెండు నాణేలు తీసుకో, మిగతా తొంభై ఎనిమిది నాణేలు నేనే తీసేసుకుంటున్నాను అని చెప్పి అతను రెండు నాణేలు మాత్రమే నాకిచ్చి మిగిలిన సొమ్మంతా తనే తీసేసుకున్నాడు. ఈ పద్ధతి బాలేదని నేను ఎంతగానో వాదించాను. కానీ అక్కడ చేరిన వారంతా నన్నే నిందించారు. యశస్కరుని రాజ్యంలో పత్రమెంతో మాట కూడా అంతే. నీ మాట ప్రకారమే కదా చేశాడతను, కనుక నువ్వు ఏమీ అడ్డు చెప్పడానికి వీల్లేదు అన్నారు. ఇలా ఆ వ్యక్తి తనకు జరిగిన అన్యాయాన్నంతా పూసగుచ్చినట్లు వివరించాడు.
మహారాజా, నేను మంచి ఉద్దేశంతో అన్న మాటకు విపరీత అర్థం తీసి నేను కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని ఆ ప్రజలు దోచుకున్నారు. దీనికంతటికీ మీ విచారణ పద్ధతే కారణమని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫిర్యాదు విచారణ జరపమని కోరుతూ నేను ప్రాయోపవేశం చేస్తున్నాను అన్నాడు. ఆ సొమ్ము అపహరించిన వాడి పేరు నీకు తెలుసా అని అడిగాడు యశస్కరుడు. అవేమీ నాకు తెలియవు ప్రభు, కానీ ముఖం చూస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తుపట్టగలను అని జవాబిచ్చాడు ఆ వచ్చిన వ్యక్తి. మర్నాడు రాజుగారి భటులు లవణోత్సవ గ్రామానికి వెళ్ళారు. ఆ గ్రామంలోని జనాలందరినీ పిలుచుకువచ్చారు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ వ్యక్తి తన సొమ్ము అపహరించినటువంటి వ్యక్తిని గుర్తుపట్టి చూపించాడు. ఏం జరిగిందో వివరంగా చెప్పమని యశస్కరుడు ఆ వ్యక్తిని అడిగాడు. రాజుగారితో ఆ వ్యక్తి ఏదైతే చెప్పాడో సరిగ్గా ఈ వ్యక్తి కూడా అదే చెప్పాడు. చివరన, ప్రభు, నేను అతను అతను చెప్పిన మాట ప్రకారమే చేశాను సుమండి అని మళ్ళీ చెప్పాడు. ఇదంతా విని అక్కడికి చేరిన వారందరూ ఆ వ్యక్తి అపరాధం ఏంటి అనేది నిర్ణయించలేకపోయారు. వాళ్ళంతా రాజుగారి తీర్పు వినడానికి కుతూహలపడసాగారు. ఇద్దరూ చెప్పిన సంగతులు విని రాజు కాసేపు ఊరుకుని తరువాత తీర్పు చెప్పాడు. అసలు ఈ సొమ్ముకు యజమాని అయిన వ్యక్తి తొంభై ఎనిమిది నాణేలు, వాటిని నూటిలోని నూతిలో నుంచి తీసి పైకి తీసిచ్చిన వ్యక్తి రెండు బంగారు నాణాలు తీసుకోవాలి అని చెప్పాడు. ఇది విని అందరూ తెల్లబోయారు. యశస్కరుడు అందరికీ తెలిసేట్టు ఇలా చెప్పాడు. ఆ వ్యక్తి నీ ఇష్టం వచ్చినంత సొమ్ము నాకు ఇవ్వమని చెప్పాడు కదా, అంటే తనకు ఎంత ఇవ్వడం ఉచితమో అంత ఇవ్వమని బ్రాహ్మణుడి ఉద్దేశం. నూతిలో నుంచి ఈ సొమ్ము పైకి తీసిన శ్రమకు ప్రతిఫలంగా తొంభై ఎనిమిది నాణేలు ఇవ్వవలసి ఉంటుంది అని అనుకో అని అనుకుని అతను అలా అనలేదు. కనుక ఆ వ్యక్తి పైకి అన్న మాట ప్రకారం ఇతను ఇలా చేశాడు, కానీ మనసులో ఉన్న మాట ప్రకారం కాదు. ధర్మాధర్మాలను మనసులో ఉంచుకొని ఆ వ్యక్తి అసలు ఉద్దేశం ఏంటో కూడా గ్రహిస్తే రెండు నాణేలు మాత్రమే ఇతడు తీసుకోవచ్చు, మిగిలిన తొంభై ఎనిమిది నాణేలు వాటి యజమానికే చెందుతాయి అన్నాడు. ఇలా చెప్పిన యశస్కరుని ధర్మస్ము ధర్మసూక్ష్మానికి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.